రైతులకు 200 గజాలు ఇచ్చి అక్కడ 2000 కోట్లు దోపిడీ చేసుకుంటారు వైజాగ్లో. ఈ మూడు రాజధానుల ప్రతిపాదన వెనకాల ఈయన హస్తం ఏంటో, ఈయన ఆలోచన ఏంటో ఎవరికి తెలియనంత పిచ్చాలు కాదు. ఎందుకంటే 70% ఇక్కడ రాజధాని అంతా అమరావతి అంతా డెవలప్ చేస్తే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కొత్త కొత్త ఆలోచనలు చేసి వచ్చిన 7 నెలల్లో ధృతరాష్ట్రపు ఆలోచనలు చేసి అసలు లెక్కలేనితనంగా ప్రజలంటే లెక్కలేదు, ప్రజాస్వామ్యం అంటే లెక్కలేదు, ఒక ఆడపడుచులంటే లెక్కలేదు, అన్నదాతలంటే అంతకన్నా లెక్కలేదు. ఈ రకంగా నిర్ణయాలు తీసుకుని కేవలం చంద్రబాబు గారి తాలూకా నమూనాలని నాశనం చేసే విధంగా నిర్ణయాలతో మాత్రమే ముందుకెళ్తూ పరిపాలన అనుకోవడం ఇదేమన్నా ఇది ఒక పరిపాలన? జగన్మోహన్ రెడ్డికి అసలు పరిపాలించడం వచ్చా? 16 నెలలు జైల్లో కూర్చుని నువ్వు కక్ష సాధించుకుని ఒక అఘోరాలాగా తయారయ్యి రాజధానిని నాశనం చేయాలని 4-5 ఏళ్ల నుంచి నువ్వు కంకణం కట్టుకుని ఈరోజు వచ్చి ఇటువంటి దుష్ట ఆలోచనలు చేస్తున్నట్టుంది. కానీ నువ్వు నిజంగా జనాలలోకి వెళ్ళి నువ్వు స్వచ్ఛందంగా అందరికీ హగ్గులు ఇచ్చి ముద్దులు పెట్టి నువ్వు ఒక్క ఛాన్స్ అడిగావే, కానీ దాంట్లో నీకు నీ దుర్మార్గము, నీ నటనే కనిపిస్తుంది. నిజంగా ఇవాళ ఆ ప్రేమ అనేది నువ్వు ప్రజలు ఎన్నుకున్నప్పుడు ముఖ్యమంత్రిని చేసినప్పుడు ఎంత చక్కగా పరిపాలించాలి చంద్రబాబుని తలదన్నేలా శబాష్ జగన్ అనిపించేలా 151 మంది నీకు మంత్రులు ఇస్తే నువ్వు ఎంత అందంగా చేయాలి. కానీ నువ్వు చేసే దుష్టపాలన ఎట్టుందంటే ఎన్నో ఏళ్ళగా పగ కరడుగట్టిపోయిన ఒక దుర్మార్గపు అఘోర ఎట్లా బయటకు వస్తే ఎట్లా సర్వనాశనం చేస్తాడో రాష్ట్రాన్ని. ఇవాళ నీ పరిపాలన, నీ ఆలోచనలు, నీ మంత్రులను ఒక్కరిని మాట్లాడినవు, వాళ్ళు వచ్చారంటే బూతుల పంచాంగం నోరు తెరిస్తే బూతుల పంచాంగం, ఇంగ్లీష్ మీడియం తీసేసి బూతుల పంచాంగం పెట్టుకోవయ్యా జగన్మోహన్ రెడ్డి. నీకు తెలుగు అంటే గౌరవం లేదు, తెలుగు తల్లి అంటే గౌరవం లేదు, ఆడపిల్లలంటే గౌరవం లేదు, నీకు అన్నదాతలంటే గౌరవం లేదు. నువ్వు ఎవరిని గౌరవిస్తావు? బైబిల్లో పెట్టించి మీ అక్కల్ని మీ అమ్మల్ని అందరినీ పంపించావే, క్రిస్టియాలిటీ వాళ్ళందరినీ ఆకట్టుకున్నావే. ఇవాళ ఇక్కడ ఎంతోమంది దళితులు ఉండారు, వాళ్ళందరూ ఎంతోమంది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఉండారు, ఓట్లేసి వాళ్ళ చెప్పుతో కొట్టుకుంటున్నారు. ఎందుకేసాము జగన్మోహన్ రెడ్డికి, మాకు చంద్రబాబు కన్నా బాగా పరిపాలిస్తాడని మేము జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటే ఇవాళ మమ్మల్ని ఈ రకంగా వేధిస్తున్నాడని వాళ్ళు ఎవరికీ చెప్పుకోలేక గుడ్ల నీరు కుక్కుకుని ఏడుస్తున్నారు కదయ్యా జగన్మోహన్ రెడ్డి. నువ్వు దొంగలా దాక్కుని క్యాన్వాయిలు పోలీసులు పెట్టుకుని ఎంతోమంది వేల మంది పోలీసుల్ని, దొంగ పోలీసుల్ని దించుకుని నువ్వు ఈరోజు అమరావతిలో నువ్వు దొడ్డిదారిని వెళ్తున్నట్టుంది, కానీ నువ్వు రాజమార్గంలో వెళ్తున్నావా? నువ్వు రాజరకాలు చేస్తూ రాజులాగా బతుకు కానీ దొడ్డిదారిలో దొంగ బతుకు బతకబాక దొంగ జగనం. నువ్వు 1000 లక్ష కోట్లు తిని అందరికీ 1,00,000 కోట్లు, 2 లక్షల కోట్లు అని చెప్పి మీ మంత్రులు కూడా అదే పాట పాడుతున్నారు. 1,00,000 కోట్లు మీకు బాగా వెల్లోటెడ్ ఓడైపోయిందనమాట. అట్లాగే అందరూ అవినీతి పరులని చంద్రబాబులు అంటే అమాయక జీవిని పద్దాక ఆయన మీద ఏసిని ఏసి నిందలేసి నీ ముష్టి మంత్రులతో కూడా ఇష్టారాజ్యంగా మాట్లాడిచ్చి ఈ రోజున వాళ్ళతో కూడా అవినీతి అవినీతి అని సాక్షి మీడియాలో పాడిందే పాట పాసిపళ్ళ పాటలాగా నువ్వు చెప్పించి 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 ఆ సాక్షి మీడియాకి సిగ్గు శరమేమన్నా ఉందా? సాక్షి మీడియాలో రిపీటెడ్గా అదే కేవలం చంద్రబాబుని తిడతానికి నువ్వు సాక్షి మీడియా పెట్టుకున్నావే, అది ఎదవ సొమ్ముతో సంపాదించుకున్న మీడియా. ఆ మీడియాలో అంతకన్నా ఏమి ఎక్స్పెక్ట్ చేయలేమని మాకు తెలుసు. కానీ అది ముడ్డు పిల్లలు ముడ్డు తుడుచుకోవడానికి కూడా నీ సాక్షి పేపర్ని ఇదివరకు వాడిన రోజులుండే.
ఇవాళ ఏదో నువ్వు సీఎంగా తయారయ్యి ఇవాళ అమరావతి మీద నువ్వు ఉక్కుపాదం మోపినంత మాత్రాన ఇదేమి శాశ్వతం కాదు, ఇదేమి రాజరిక వ్యవస్థలో లేము, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నాం. మళ్ళీ ఒక 5 ఏళ్ళకు ఒకసారి తిరగబడతాడు ఎంత గొప్పాడైనా సరే. చంద్రబాబు గారు ఏమనుకున్నారు? సింగపూర్ని తలపించే రాజధాని కట్టాలన్నాడు. ఇవాళ ఏమైపోయింది? ఇవాళ అమరావతిని శ్మశానం వైరాగ్యం చేసేసారు. ఇక్కడ రాజధాని రైతులు ఏడుస్తున్నారు. అలాగే దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, పైనుంచి చూస్తున్నాడు, నీ ప్రతి చర్యని గమనిస్తున్నాడు. నువ్వు గుర్తుపెట్టుకో, నీ తండ్రి మరణం ఒకసారి నువ్వు గుర్తు చేసుకుంటే, నువ్వు ఆ వైరాగ్య లక్షణాలు నీలో ఉండయంటే నువ్వు ఆలోచిస్తావు. కనీస ఆలోచనలు కూడా నీ దగ్గర లేవు. ఇంత దుర్మార్గుడి గురించి మేము ఈరోజు మహిళలందరూ మైకల ముందుకు వచ్చి మాట్లాడడమే చాలా అవమానం, చాలా కంఠశోష మాకు. ఇది దీనికి చాలా చింతిస్తున్నాం మేము. ఆడపడుచులుగా ఏపీలో పుట్టినందుకు, ఈ రోజున ఇటువంటి పాలన చూస్తున్నందుకు చాలా బాధపడుతున్నాము. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఒకసారి పునరాలోచించుకో, అమరావతి రైతులకు న్యాయం చేయమని వేడుకుంటున్నాం.